శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 51వ సంచిక సెప్టెంబర్ 1951లోని చిట్టి కథలు. ఒకటోది, మిథిలా పట్టణాన్ని ఏలిన జనక మహారాజు గొప్ప వేదాంతి. ఆయన రాజ్యంలో ఆడంగులు పిల్లలు కూడా వేదాంతులే అని వాడుక. ఈ మాట ఎంతవరకు నిజమో చూడాలని ఒకప్పుడు నారద మహర్షికి బుద్ధి పుట్టి మిథిలా నగరం చేరుకున్నాడు. అలసట కలగటం వల్ల నారదముని చెయ్యి తల క్రింద చేర్చి ఒక చెట్టు నీడన విశ్రమించాడు. అది ఒక నీలాటి రేవు. అందుచేత ఆ ప్రాంతంలో అమ్మలక్కలు ఊసులాడుకుంటూ వస్తూ పోతూ ఉన్నారు. అందులో ఒక ఆమె రేవుకు వెళుతూ చెట్టు కింద పడుకొని ఉన్న నారదుని చూసి, ఓసి ఇదేమిటమ్మా అక్క, వాలకం చూడగా పైకి మహామునిలాగా కనబడుతున్నాడే కానీ తలగడలేంది నిద్ర పట్టదు కాబోలినకి. చెయ్యి తలదిండుగా చేసుకొని ఎంత హాయిగా పడుకున్నాడో పాపం. ఈయనకు అన్నీ ఊడిగినాయి కానీ దేహాభిమానం ఇంకా పోయినట్లేదే అంటూ వెళ్ళిపోయింది. ఈ మాటలు చెవిన పడగానే నారదుడు గభీమని తల కింద చెయ్యి తీసేసి ఏమీ ఎరగనట్టు పడుకున్నాడు. ఇందాకటి ఇల్లాళ్ళు రేవు నుండి నీళ్లు ముంచుకు తిరిగి వస్తూ మళ్ళీ ఆయన వైపు చూశారు. మునుపు మాట్లాడినామె స్నేహితురాలితో, చూసావే అక్క, ఈ యతీశ్వరుడికి దేహాభిమానమే కాదు అసలు ఆత్మాభిమానమే చావలేదు. నేను ఇందాకన్న మాటలకు అభిమానపడి రోషం కొద్దీ తల కింద చేయి తీసేశాడు. ఇంత అహంకారం ఉన్న ఈయన కూడా ఒక ఋషేనా అంటూ పెదవిూర్చింది. ఇలా సంభాషిస్తూ ఇద్దరూ నవ్వుకొని ఇంటికి వెళ్ళిపోయారు. ఆశ్చర్యంతో నారదుడు రెండవ కంటివానికి తెలియకుండా తన లోకానికి తను వెళ్ళిపోయాడు. ఈ కథ రాసిన వారు డి జయరాం, శ్రీకాకుళం. ఈయనకి కలర్ పెన్సిల్స్ బాక్స్ గిఫ్ట్గా ఇచ్చారట.